AmmaVanta అండి. టుడే రెసిపీ ఏంటి అంటే కొబ్బరి అన్నం అండి. కోకోనట్ రైస్ అంటాం కదా, ఇది చాలా హెల్దీ రెసిపీ. సో దీనికి కావాల్సింది మనకు మీకు అందరికీ తెలుసు, రైస్, కొబ్బరి కూరు. ఇది కొంచెం అంటే లేతగా ఉంటే ఇలా ముద్దగా అవుతుందండి, ముదురుగా ఉంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు. సో ఇక్కడ కరివేపాకు, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి దీనిలో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఫ్లేవర్ ఇస్తుందండి కొబ్బరికాయకి. నెక్స్ట్ వచ్చేసరికి దాల్చిన చెక్క, లవంగాలు అండి. ఫస్ట్ వీటిని ఖాళీ అంటే డ్రై ప్యాన్లో ముందు దాల్చిన చెక్క, లవంగాలు పౌడర్ చేసుకోవాలండి. ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాము. ఖాళీ ప్యాన్లో లవంగాలు, దాల్చిన చెక్క డ్రై రోస్ట్ చేసుకోవాలండి, పౌడర్ చేసుకోవాలి. సో ఇది ఎక్కువ పౌడర్ చేసుకుని మీరు ప్రిజర్వ్ చేసుకోవచ్చు. మీ ఘాటును బట్టి, మీరు తీసుకునేటటువంటి క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. లవంగం ఎక్కువ ఘాటుగా ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు చూసుకోవాలండి. దీన్ని పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని తాలింపు సరుకులు ఒక్కొక్కటి వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి మనం వేగిపోయిన తర్వాత ఇది కూడా మన కొబ్బరి కూర కూడా ఒకసారి వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి కొబ్బరి కూర వేసేసుకోవాలన్నమాట. ఇది చెప్పాను కదండి, లేత కొబ్బరికాయ మూలాన అలా ఉంది. మీకు ఇది యాక్చువల్గా అయితే కనుక ముదురు కొబ్బరికాయ అయితే కనుక మీకు ఇష్టపడితే మీకు అది బాగానే ఉంటుందండి. ఇదైనా సరే బాగోకుండా ఏమి ఉండదు, చాలా కమ్మగా ఉంటుందండి. యూజువల్గా పిల్లలు కొబ్బరి కూర అనేసరికి ఇష్టపడరు, కానీ ఎప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామో దీనికి ఒక స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట, బిర్యానీ లాగా. సో కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొబ్బరి కూర చాలా మంచిది కదా మనకి. ఇందులో మనకి చాలా అన్నీ హెల్దీయేనండి, చాలా హెల్దీగా ఉంటుంది ఈ రెసిపీ. మార్నింగ్ మీరు కొబ్బరి కూర ముందుగానే ప్రిపేర్ చేసేసుకుంటే తాలింపు పెట్టుకుని జస్ట్ కొబ్బరి కూర ఫ్రీ అయిపోవాలండి అంతే. ఇలా ముద్దగా కాకుండా ఇలా వేగినట్టు అయిపోతుంది. అలా అయ్యిందంటే రైస్ కలిపేసుకుంటామే. మార్నింగ్ ఎలాగ లంచ్కి మనము రైస్ కుక్ చేసుకుంటాం కదా, అందులో కొంచెం ఎక్సెస్ వేసేసుకుంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు అయిపోతాయండి. లేదా దీన్నే లంచ్ కింద కూడా తీసుకువెళ్ళిపోవచ్చు. స్టేజ్కి రావడానికి నాకు 7 to 8 minutes పట్టిందండి. దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొబ్బరి కూర కదా, అంటుకుపోతూ ఉంటుంది. అంటే లేత కొబ్బరికాయ అయితే మరీ అంటుకుపోతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అందులో కొబ్బరి కూరలో కూడా ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా బయటకు వచ్చి బాగా ఏగుతుందన్నమాట. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వేసుకుని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రీ అయిపోవాలన్నమాట. ఇందాక ప్యాన్కి అతుక్కుపోయినట్టు ఉంది కదా, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది కొబ్బరి కూర మొత్తం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి. ఇందులో రైస్ కలిపేసుకుంటామేనండి. సో మా రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలియచేయండి. కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు చేసాము బాగా వచ్చినాయి అని చెప్తున్నారు. బట్ కాకపోతే అవి వాటిని కొంచెం కామెంట్స్లో పెట్టండి, అది మాకు బూస్టప్ కింద ఉంటుంది. లైక్స్ అండ్ కామెంట్స్ చేయండి మా ఛానల్కి. ఎంకరేజ్ our channel AmmaVanta. లాస్ట్లో మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, లవంగాలు, దాల్చిన చెక్క పొడి ఇలా వేసేసుకోవాలి. సో మనం మీకు బిఫోర్ వీడియోలో చూపించానండి, మాది బాగా బుల్లి జాలర్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఎంత ఫైన్గా ఎంత తక్కువ క్వాంటిటీ అయినా ఇలా అయిపోతుంది అని. ఒకవేళ మీకు అది అవైలబుల్గా లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే ఈ డ్రై రోస్ట్ చేసిన దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసేసుకోండి, నో ప్రాబ్లం అండి. కొబ్బరి టేస్ట్ ఎక్కువ తెలియాలి అంటే ఇంకొంచెం ఇలా ఉంచేసుకుంటే సరిపోతుందండి. కాదు మాకు అంత కొబ్బరి ఫ్లేవర్ అవసరం లేదు అనుకుంటే ఇంకొంచెం రైస్ కలుపుకోవచ్చు. మీ చాయిస్ని బట్టి, మీరు తినేటటువంటి కమ్మదనాన్ని బట్టి ఎలాగైనా చేసుకోవచ్చండి.
కమ్మదనం ఎక్కువ కావాలి, స్పైసీగా కావాలి, కొబ్బరి ఎక్కువగా ఉండాలి అనుకున్న వాళ్ళు బిఫోర్ స్టేజ్ ఉంది కదండి, ఇందాక చూపించిన దగ్గర ఆపేసుకోవాలి. ఇప్పుడు దీనికి నేను ఇంకొంచెం రైస్ యాడ్ చేశాను. అంటే మేము అంత ఎక్కువగా అంటే కారం తింటాం కానీ ఎక్కువ కారం తినము. సో కాబట్టి దీనికి ఇంకొంచెం ఎక్కువ రైస్ యాడ్ చేశాను. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ సాల్ట్ కూడా ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనమాట. సో సాల్ట్ అది మీరు చెక్ చేసుకోండి మీ ఇంట్లో తినేదాన్ని బట్టి. ఎంకరేజ్ our channel AmmaVanta.
కొబ్బరి పాలు తీయకుండా బిర్యానీ చేసినట్టు ఉంటుందండి దీని టేస్ట్, ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కొబ్బరన్నం బిర్యానీ లాగే ఉంటుంది.